నమస్తే, welcome to Telugu one cinema. This is Diveshri. Super star Mahesh Babu, దర్శకధీరుడు Rajamouli combination మూవీపై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. మహేష్ కెరీర్లో ఇరవై తొమ్మిదవ సినిమాగా రానున్న ఈ ప్రాజెక్ట్ షూటింగ్ ఇప్పటికే ప్రారంభమైంది. మొదటి స్కెడ్యూల్ హైదరాబాద్లో షూట్ జరుపుకుంటుంది. ప్రస్తుతం ఒడిశాలో షూట్ జరుగుతుంది. అయితే షూటింగ్ లొకేషన్ నుంచి కొన్ని ఫోటోలు, వీడియోలు లీక్ అయ్యాయి. ముఖ్యంగా ఒక వీడియోలో మహేష్ నటించిన సీక్వెన్స్ లీక్ కావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. Rajamouli ఎంతో స్ట్రిక్ట్గా ఉంటారు. కనీసం హీరో లుక్ కూడా రివీల్ చేయకుండా ఎంతో కేర్ తీసుకుంటూ ఉంటారు. అలాంటిది Rajamouli కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో రూపొందుతున్న ఈ భారీ చిత్రం నుంచి హీరో సీక్వెన్స్ వీడియో లీక్ అవ్వడం అందరినీ సర్ప్రైజ్ చేసింది. అయితే ssmb twenty nine విషయంలో ఇంతకు మించిన బిగ్ సర్ప్రైజ్ ఉందని తెలుస్తోంది. ఇంతవరకు అసలు ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ మొదలు కాలేదని ఒక టాక్ నడుస్తోంది. ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న మాట ప్రకారం S S M B twenty nine regular shooting ఇంకా మొదలు కాలేదట. ప్రస్తుతం జరుగుతున్నది టెస్ట్ షూట్ లాంటిది. ఇది దాదాపు మూడు వారాల పాటు జరగనుందని వినికిడి. Rajamouli ఇలా టెస్ట్ షూట్ ఏర్పాటు చేయడం వెనుక బలమైన కారణం ఉందని అంటున్నారు. మహేష్తో Rajamouli కి ఇది మొదటి సినిమా. ఇద్దరి మధ్య కోఆర్డినేషన్కి ఈ టెస్ట్ షూట్ హెల్ప్ అవుతుంది. అలాగే అవుట్పుట్ ఎలా వస్తుందో చూసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ టెస్ట్ షూట్ కంటెంట్తో మూవీ అనౌన్స్మెంట్ టీజర్ను రూపొందించాలని ప్లాన్ చేస్తున్నారట. Rajamouli తన గత చిత్రం ట్రిపుల్ ఆర్ టైంలో కూడా జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ పాత్రలను పరిచయం చేస్తూ ప్రత్యేక టీజర్ను విడుదల చేశారు. ఆ టీజర్స్ కోసం స్పెషల్ షూట్ చేశారు. సినిమాలో లేని మెజారిటీ షాట్స్తో ఆ టీజర్స్ను రూపొందించారు. ssmb twenty nine విషయంలోనూ అదే ఫాలో అవుతున్నారట Rajamouli. మూవీ కాన్సెప్ట్, మహేష్ పాత్ర ఎలా ఉంటాయో తెలిపేలా ఈ అనౌన్స్మెంట్ టీజర్ ను ప్లాన్ చేస్తున్నారట. మహేష్ తండ్రి సూపర్ స్టార్ కృష్ణ జయంతి సందర్భంగా మే ముప్పై ఒకటిన ఈ టీజర్ విడుదలయ్యే అవకాశం ఉందని అంటున్నారు. ఆ తర్వాత ఫారిన్ లో S S M B twenty nine regular shooting మొదలు కానుందని చెబుతున్నారు.